Hi guys, welcome to Yuva Academy. ఈరోజు ఈ వీడియోలో థర్డ్ క్లాస్ EVS పార్ట్-2 రూపంలో కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే ప్రాక్టీస్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఒక పటంలో గుర్తులు అనేవి దేనిని తెలియజేస్తాయి? ఆప్షన్ ఏ దిక్కులు, ఆప్షన్ బి మూలలు, option C landmarks, option D పైవన్నీ. దీని యొక్క సరైన సమాధానం option C landmarks. Next question, ఈ గుర్తు దేనికి సంబంధించినది? దీని యొక్క ఆప్షన్స్ చూసుకున్నట్టయితే option A police station, option B post office, option C revenue office, option D collector office. దీని యొక్క సరైన సమాధానం option B post office. Third question, క్రింది వానిలో ఇండోర్ గేమ్ ఏది? Option A polo, option B Chinese checkers, option C bull fight, option D ball badminton. So దీని యొక్క సరైన సమాధానం option B Chinese checkers.
Next question, కర్ర బిళ్ళ అనేది ఏ రకమైన ఆట? Option A outdoor game, option B indoor game, option C ప్రాంతీయ ఆట, ఆప్షన్ డి జాతీయ ఆట. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ సి ప్రాంతీయ ఆట. నెక్స్ట్ క్వశ్చన్, దూరంగా ఉన్న స్నేహితునితో ఫోన్ మాట్లాడడం అనేది ఏ రకమైన భావ వ్యక్తీకరణ? ఆప్షన్ ఏ మౌఖిక సంభాషణ, ఆప్షన్ బి శబ్ద సంభాషణ, ఆప్షన్ సి ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ, ఆప్షన్ డి పైవన్నీ. దూరంగా ఉన్న స్నేహితునితో ఫోన్లో మాట్లాడడం అనేది ఏ రకమైన భావ వ్యక్తీకరణ? దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఏ మౌఖిక సంభాషణ. నెక్స్ట్ క్వశ్చన్, వాగల్ డాన్స్ అనేది ఏ రకమైన భావ వ్యక్తీకరణ? ఆప్షన్ ఏ దృశ్య భావ వ్యక్తీకరణ, ఆప్షన్ బి శ్రవణ భావ వ్యక్తీకరణ, ఆప్షన్ సి స్పర్శ ద్వారా భావ వ్యక్తీకరణ, ఆప్షన్ డి రసాయనిక భావ వ్యక్తీకరణ. దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఆప్షన్ ఏ దృశ్య భావ వ్యక్తీకరణ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, GPS అనగా? Option A global pointing system, option B global pointing system, option C globe pointing system, option D global positioning system.
సో దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే option D global positioning system. Next question, ring ఉపయోగించే ఆడేది ఏ ఆట? రింగ్ని ఉపయోగించి ఆడేది ఏ ఆట? Option A Chinese checkers, option B tennikoit, option C polo, option D throwball. దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే option B tennikoit. Next question, కుక్కలు ప్రదర్శించని భావ వ్యక్తీకరణ. ఆప్షన్ ఏ దృశ్య భావ వ్యక్తీకరణ, ఆప్షన్ బి శ్రవణ భావ వ్యక్తీకరణ, ఆప్షన్ సి స్పర్శ ద్వారా భావ వ్యక్తీకరణ, ఆప్షన్ డి రసాయన భావ వ్యక్తీకరణ. దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఆప్షన్ బి శ్రవణ భావ వ్యక్తీకరణ. సరైన సమాధానం ఆప్షన్ బి శ్రవణ భావ వ్యక్తీకరణ. కుక్కలు ప్రదర్శించని భావ వ్యక్తీకరణ శ్రవణ భావ వ్యక్తీకరణ. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే క్రింది వానిలో ప్రత్యేక నివాసం లేని జంతువులు. 1 ఏనుగు, 2 కోతి, 3 కప్ప, 4 గుడ్లగూబ. Option A 1 2 3 4, option B 1 2 3, option C 1 2, option D 2 3 4. దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఆప్షన్ సి 1, 2 అంటే ఏనుగు, కోతి. వీటికి ప్రత్యేక నివాసం అంటూ ఏమీ ఉండదు. నెక్స్ట్ క్వశ్చన్, సరైన సమాధానం గుర్తించండి. జీవులు వాటి యొక్క నివాసాలను జతపరచండి. ఇక్కడ 1 చూసుకున్నట్టయితే కుక్కలు, 2 పందులు, 3 గొర్రెలు, 4 గుర్రాలు. ఇటువైపు A sty, B fold, C stable, D kennel. ఇక్కడ ఆప్షన్ ఏ చూసుకున్నట్టయితే 1 D 2 B 3 A 4 C. Option B 1 D 2 A 3 B 4 C. Option C చూసినట్టయితే 1 A 2 D 3 B 4 C. Option D చూసుకున్నట్టయితే 1 B 2 C 3 A 4 D.
సో దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఆప్షన్ బి 1D అంటే కుక్కలు కెన్నెల్. నెక్స్ట్ సెకండ్ వన్ ఏ పందులు sty. Next third one B గొర్రెలు fold. Next fourth one C గుర్రాలు స్టేబుల్. సో ఇవి వాటి యొక్క నివాసాలు. ఆప్షన్ బి అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే సంచార జీవనం గడిపేవారు ఇంటి నిర్మాణానికి దేనిని ఉపయోగిస్తారు? ఆప్షన్ ఏ కాన్వాస్ గుడ్డ, option B caravan, option C కలప, ఆప్షన్ డి గడ్డి. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఏ కాన్వాస్ గుడ్డ. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థులు నిర్జలీకరణకు గురికాకుండా పాఠశాలలో నీటి గంట అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఈ కార్యక్రమం ప్రకారం సాధారణంగా ఒక వారంలో ఎన్నిసార్లు గంట కొట్టబడుతుంది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థులు నిర్జలీకరణకు గురికాకుండా పాఠశాలలో నీటి గంట అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఈ కార్యక్రమం ప్రకారం సాధారణంగా ఒక వారంలో ఎన్నిసార్లు గంట కొట్టబడుతుంది? ఒక రోజుకు ఎన్నిసార్లు కొడతారో తెలిస్తే ఒక వారంలో ఎన్నిసార్లు గంట కొట్టబడుతుందో ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఆప్షన్ ఏ 14 సార్లు, ఆప్షన్ బి 21 సార్లు, ఆప్షన్ సి 18 సార్లు, ఆప్షన్ డి 12 సార్లు. దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఆప్షన్ సి 18 సార్లు. ఆప్షన్ సి 18 సార్లు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ జల దినోత్సవం. Option A March 21, option B March 22, option C March 23, option D March 24. దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే option B March 22. Next question, పుట్టగొడుగు అనేది ఆప్షన్ ఏ శైవలం, ఆప్షన్ బి శిలీంధ్రం, option C bacteria, option D protozoa. Option A శైవలం, option B శిలీంధ్రం, option C bacteria, option D protozoa.
దీని యొక్క సరైన సమాధానం చూసుకున్నట్టయితే ఆప్షన్ బి శిలీంధ్రం అనేది సరైన సమాధానం. పుట్టగొడుగు అనేది ఏంటి? ఒక శిలీంధ్రం.
జనరల్ నాలెడ్జ్ అలాగే కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్స్ అయితే ప్రెజెంట్ అయితే రన్ అవుతున్నాయి యువ అకాడమీలో. సో షెడ్యూల్ 1 రూపంలో జనరల్ నాలెడ్జ్ బిట్స్, షెడ్యూల్ 2 రూపంలో కరెంట్ అఫైర్స్ బిట్స్ని అయితే కేవలం 120 రూపాయలకు అప్ టు DSC వరకు అయితే మేము అందించడం జరుగుతుంది. ప్లే స్టోర్లో Yuva Academy యాప్ అనేది ఉంది. సో అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని 120 రూపాయలకు పర్చేస్ చేసి ఎగ్జామ్ రాసినా ఓకే, లేదు అంటే స్క్రీన్ మీద విజిబుల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసినా మేము మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి అందించడం జరుగుతుంది. ఈ జనరల్ నాలెడ్జ్ అలాగే కరెంట్ అఫైర్స్ బిట్స్ అనేవి రామ్శ్రీ సార్ అలాగే వాళ్ళ టీం అనేది కంటెంట్ అనేది అందించడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే SA social class wise grand టెస్ట్లు. ఇది ఎస్ఏ వాళ్ళకి మాత్రమే కాకుండా ఎస్జిటి వాళ్ళకి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. టోటల్ సిలబస్పై గ్రాండ్ టెస్ట్లు అనేవి నిర్వహించడం జరుగుతుంది. కేవలం 249 రూపాయలకి Yuva Academy మొబైల్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్నట్టయితే అందులో ఈ గ్రాండ్ టెస్ట్లను రాయడానికి ఈజీగా ఉంటుంది. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ 9963964057. ఈ నెంబర్కి కాంటాక్ట్ అయినా మేము మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. లేదు అంటే Yuva Academy మొబైల్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్న అక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఎస్ఏ వాళ్ళు ఎవరైతే ఈ గ్రాండ్ టెస్ట్లను రాయాలి అనుకొని పర్చేస్ చేశారో వాళ్ళకి మేము కాంప్లిమెంటరీ కింద ఇంటర్మీడియట్ చాప్టర్ వైజ్ టెస్ట్లు అనేవి అందించబడతాయి ప్రతి ఒక్కరికి. ఆల్రెడీ ఇది డిసెంబర్ 16, 2024లో ప్రారంభమయ్యింది. ఇంకా లేట్ చేయకుండా మీ యొక్క టైం అనేది వేస్ట్ చేసుకోకుండా వెంటనే మా యొక్క గ్రాండ్ టెస్ట్లను తీసుకొని రాస్తే మీ యొక్క నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thanks for watching.